నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నది చాలా సంతోషం ఉంది. 2 రోజులు పెరిగింది. ఈ రోజు 80 పాయింట్ల లోపల ఉంది మార్కెట్. 3 సార్లు మార్కెట్ దెబ్బతిని మళ్ళీ 20,000 పాయింట్స్ వరకు పెరిగింది. దీనివల్ల మంచి రెసిలియన్స్ చూపడుతున్నది. నెక్స్ట్ 1 వీక్లో ఎలా జరుగుతుందో చూస్తాం. పెద్ద న్యూస్ లేదు. దీని తర్వాత జూన్ అయిపోతుంది, జూలై వస్తుంది, రిజల్ట్ సీజన్ వస్తుంది. రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం ఎలాగ మార్కెట్ వెళ్తుందని చెప్పొచ్చు. ఇంకో 10-15 రోజుల్లోనేమో రిజల్ట్ సీజన్ వచ్చేస్తుంది. ఇవాళ ఏంటంటే ముఖ్యమైన న్యూస్ ఏంటి చూద్దాం. ఇంటర్నేషనల్ క్వైట్గా ఉండడం వల్ల ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా పెద్ద న్యూస్ ఏంటి లేదు. గోల్డ్ ఏమో ఇంకా 85 రూపీస్ తగ్గింది. 22 క్యారెట్ 24 క్యారెట్ ఏమో 85 రూపీస్ తగ్గింది. గోల్డ్ కొనాలనుకుంటున్నారు, కొనొచ్చు. నెక్స్ట్ ఏమో రిజర్వ్ బ్యాంక్ ఏమో steady supply of dollars maintain చేస్తున్నారు. ఇంకా 85.60 పైసా వరకు ఉంది. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్లో రూపాయి తలక పొజిషన్. బేసికలీ అన్ని న్యూస్ ఏం చెప్తుందంటే state banks, PNB, Bank of Baroda, State Bank of India అన్నదరేమో డాలర్ను supply చేస్తూనే ఉన్నారు మార్కెట్లోని. దీన్ని నార్మల్ ఇలా జరిగిందంటే ఆర్బీఐ సప్లై చేస్తుందని అర్థం. ఇంకా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక బులెటిన్ ఇచ్చారు. ఏనా ఆ బులెటిన్లో ఖబర్దార్ 50 బేస్ పాయింట్ని ఇంకా లోను పాస్ చేయలేదు, ఇవాళ ఇప్పుడే పాస్ చేయండి అని బెదిరించారు. ఇంత శీఘ్రంగా బెదిరింపు ఏమో వేళ కావదు, ట్రాన్స్మిషన్కి టైం అవుతుంది. మానిటరీ పాలసీకి పైకి రావడానికి ల్యాగ్ ఉంటుంది. ఇది సైన్స్ కాదు. ఈ పక్కన స్విచ్ పెడుతుంటే ఆ సైడ్ బల్బు పెరుగుతుంది. ఇంట్లో చాలా ఎమోషన్స్ చాలా ఉన్నాయి. బ్యాంక్ తరగ బ్యాలెన్స్ షీట్స్ కూడా ఉన్న వాళ్ళు ఉన్నాయి. ఇప్పుడే రీసెర్చ్ చేశారంటే అడ్జస్టింగ్ బుక్స్లో కానీ లోన్ ఉందంటే దెబ్బ తగులుతుంది. ఇది పాస్ అవ్వడానికి టైం అవుతుంది. ఇది హ్యూమన్ నేచర్. ఇది ఓవర్ నైట్ సరి చేయాలనుకుంటున్నారంటే జరగదు. ఎనీహౌ ప్రెషర్ చేయడం అన్నది రిజర్వ్ బ్యాంక్ తలకు పని. ప్రెషర్ చేస్తున్నారు. ఆ ప్రెషర్ ఎలాగవుతుందని చూద్దాం. ఫస్ట్ పాయింట్స్ ఏమో ఒక బ్యాడ్ న్యూస్ అని ఆరంభిస్తాం. మార్కెట్ ఒక డైరెక్షన్లో పోకుండా జీవితం మాత్రం వేరే డైరెక్ట్ వెళ్తుంది. రిటైల్ పాసింజర్ సేల్స్ ఏమో 13% తగ్గింది. పాసింజర్ వెహికల్స్ అంటే 4 wheeler sales, 2 wheeler sales muted, ఇంకా నెంబర్స్ రాలేదు. పాసింజర్ సేల్స్ ఏమో, కార్ సేల్స్ ఏమో 13% తగ్గింది. కానీ హోల్సేల్ సేల్స్ కరవలేదు. అదని మనకు క్లియర్గా తెలుస్తున్నది. ఇది వాహన్ డేటా నుంచి పైనకి వచ్చింది. వాహన్ డేటా అవుతున్నది రిజిస్ట్రేషన్ డేటా, కంట్రీకి ఉన్న రిజిస్ట్రేషన్ డేటా ఇది. ఈ సంవత్సరంకి లాస్ట్ సంవత్సరంకి కొంతవరకు డిఫరెన్స్ వచ్చింది. ఒకటి రెండు డిఫరెన్స్ ఉంటుంది. స్టేట్స్ వదలొచ్చు. దీంట్లో 13.6% ఏమో తగ్గింది. 13.6% అవుతుంది. పెద్ద ఫాల్. తడా అన్నది ఫెడరేషన్ డీలర్ అసోసియేషన్.
వాళ్ళేమో ఆల్రెడీ ఎరుస్తున్నారు. ఇప్పుడు ప్యాసింజర్ వెహికల్ తలకి ఇన్వెంటరీ పెరుగుతుందని చెప్తున్నారు. అలాగంటే 60 డేస్ ఇన్వెంటరీ నా దగ్గర ఉంది. యావరేజ్ చూసామంటే 52 to 55% inventory ఏమో నా దగ్గర ఉంది. ఈ అనుంటి తప్ప మా అంతలకు సేల్స్ ఏమో అంత పెద్దగా అవ్వలేదు. అలాగని క్లియర్గా చెప్పేస్తున్నారు. నేనేం చెప్తున్నానంటే ఇదంతా కే షేప్ రికవరీ ఏమో క్లియర్గా తెలుస్తున్నది. ఎంట్రీ లెవెల్ 10 lakhs 15 lakhs car ఏమో అమ్ముతున్నారు, అమ్మడం లేదు. హై ఎండ్ కార్స్ బెంజ్ ఆడి ఏమో ఇన్ని కస్టమైజ్ చేసి ఇంకా వదులుతున్నారు. సో ఈ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. జూన్స్లో పెద్దగా సేల్స్ ఉండదని మనకే తెలుసు. ఇంకా ఉన్నా కూడా 13.6 కరెక్షన్ వచ్చింది అంటే డెఫినెట్లీ అది జూన్లో మేకప్ చేయడం అవ్వదు. ఓవరాల్ మనకేమో ఆటో ఒక పారామీటర్ అది తగ్గుతుంది. టెంపరేచర్ చూడొచ్చు, థర్మామీటర్ కూడా చూడొచ్చు. ఎకానమీ ఎలాగుందని తెలుసుకోవడానికి. దీనివల్ల ఆటో సెక్టర్ ఏమో వెళ్తున్నది ఒక డిఫికల్ట్ స్టేజ్లోని. నెస్లీ తర్వాత సురేష్ నారాయణ వెళ్ళిపోతున్నారు. అంతటా లాస్ట్ మీటింగ్లోని బోనస్ అంతా ఇచ్చి అందరినీ ఖుషి చేసి వెళ్ళిపోతున్నారు. ముందంతా క్రైసిస్ ఎప్పుడో వస్తుంది. ఇండియన్ ఫుడ్ మార్కెట్లో ఎప్పుడు క్రైసిస్లో ఉందని చెప్తున్నారు. ఇంకో విషయం ఏం చెప్తున్నారంటే హై ఎండ్ ఫుడ్ ప్రోడక్ట్స్ ఏమో తగ్గుతూనే ఉంది, అదేమో స్టెబిలైజ్ అవడానికి ఛాన్సెస్ ఉంది. అంత లెవెల్ నమ్ముతారు, పెద్దగా గ్రోత్ వచ్చినట్టుగా తెలియడం లేదు. అతను వెళ్ళిపోతున్నారు, అతని దగ్గర ఇంకోళ్ళు వస్తారు. ఇది ట్రాన్సిషన్ టైంలో నమ్ముతున్న విషయాన్ని చూస్తున్నారు. నెక్స్ట్ అవుతున్నది జేఎస్డబ్ల్యూ గురించి న్యూస్. జేఎస్డబ్ల్యూ ఏమో కంప్లీట్లీ క్లోజ్ ఓవర్ చేయడానికి, ఆ డీల్ తగ్గడానికి మాట్లాడుతూనే ఉన్నారు, వస్తూనే ఉంది. డబ్బులు కూడా ఇచ్చేస్తారు కొంత చాలా దగ్గరలోని. టోటల్ పేమెంట్ ఏమో 9,500 క్రోర్స్ దగ్గర ఇవ్వాలి. 2,775 వరకు ఉన్నది. ఇండియా తప్ప మూడు మార్కెట్లోనే వాళ్ళ దగ్గర జ్యువెలర్ స్కీమ్స్లోని డీలర్షిప్ ఏమో జరిగిపోయింది. వాళ్ళేమో హ్యాలో నాకు సిరీస్ ఉంచారు, ఆ సిరీస్ అమ్మేస్తారని మనకు తెలియదు. అది డ్యూలక్స్లోనే మర్జ్ చేస్తున్నారు. కోర్ బిజినెస్ అవుతుంది కోటింగ్ పెయింట్, ఉల్లకుల మెషిన్స్లోనే పెయింట్ అని చేయడం, అది ఇంకా డెవలప్ చేస్తూనే ఉన్నారు. ఇంకా కొన్ని రోజుల్లో అది బెటర్ డెవలప్ చేస్తాం, దాని గురించి క్యాపిటల్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు చెప్తున్నారు. జేఎస్డబ్ల్యూ ఏమో క్యాపిటల్ ఇన్సెంటివ్ కొంచెం ఇంటర్నల్ దీంట్లోనే ఇష్యూ ఉన్నప్పుడు కూడా మెయిన్లీ వాళ్ళు అప్పు తీసుకుంటున్నారు. అదే ముందు చెప్తున్నట్టుగా జేఎస్డబ్ల్యూ తరక దీని మీద వాళ్ళ తరక షేర్స్ ఏమో ప్లెజ్ చేసి కొంటున్నారు. ఇలాగ ప్లెజ్ చేస్తున్నప్పుడు రెండు రకాలుగా అవుతుంది. ఒక సైడ్లో మార్కెట్ ఏమో సూపర్గా ఉందంటే వాళ్ళు ఈజీ ఏమో 100 డబ్బులు డివిడెండ్ నుంచి ఏమో ఈజీ ఆ డబ్బులు రిటర్న్ ఇచ్చేయచ్చు. అదే కానీ మార్కెట్ టైట్గా ఉందంటే విక్రమ్ మాదిరి మార్కెట్లో దిగిపోతుంది. ర్యాన్ బ్యాక్సీలో అదే అయింది. లాస్ట్ ఏమో అలా అమ్మడం జరిగింది. అదే లెవెల్లో ఆర్కిడ్ ఫార్మా కూడా అయింది.
ఆ షేర్స్ కని ఫ్లెక్స్ చేసామంటే ఈ ప్రాబ్లం రావడానికి ఛాన్స్ ఉంది. ఇది కానీ ఇప్పుడేమో ఈజీ పాలసీ ఆర్బీఐ చేయడం వల్ల సో ఇప్పటికేమో ఈ ప్రాబ్లం రాదు, మనం తీసుకోవచ్చు. దాంట్లోనేమో నెక్స్ట్ టాటా క్యాపిటల్ ఐపీఓకి రెడీ అయ్యారు. మార్చ్ 25, 25లో మార్చ్ రైట్ ఇష్యూ చేశారు. మరియు రైట్ ఇష్యూ చేస్తారు. 93% ఏమో టాటా సన్స్తోని, చాలా కొంత ఏమో మైనార్టీ ఇన్వెస్టర్తోని, కొంత ఏమో టాటా ఇన్వెస్ట్మెంట్ కార్ప్తో ఉంటుంది. రైట్ ఇష్యూకి అందరికి వస్తుంది. ఆ రైట్ ఇష్యూకి సబ్స్క్రైబ్ చేయాలంటే అదే టాటాస్ కూడా ఇసేస్తుంది. దాంతోపాటు ఇవాళ ఈ సంవత్సరం ఏమో 30,000 కోట్లు ఏమో అప్పు తీసుకోవడానికి కండిషన్స్ వచ్చాయి క్రెడిట్ కండిషన్స్లోని. ఈ కంపెనీ ధర ప్రాఫిట్స్ ఏమో సూపర్గా ఉన్నది. దీంట్లో రిస్క్ అండ్ కాన్సెప్టే లేదు. కానీ ఆర్బీఐ చెప్తున్నానంటే అన్ని అప్పర్ టైర్ ఫైనాన్షియల్ కంపెనీస్ ఏమో లిస్ట్ అవ్వాలి, అన్ని డీటెయిల్స్ ట్రాన్స్పరెన్సీగా ఉండాలి. పబ్లిక్ ఇష్యూ అది కూడా వస్తుంది. ఇది కూడా అన్రిసీవ్డ్గా ఉంటుంది. ఇది వచ్చింది అలాగా అమ్మేస్తారంటే చాలా డబ్బులు వస్తాయి. లాటరీలో దొరికి చాలా రోజులు ఉంచినా కూడా అది చాలా కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు హెచ్డిపి ఫైనాన్స్ వచ్చినట్టుగా టాటా తల క్యాపిటల్స్ కూడా పబ్లిక్ ఇష్యూ వస్తుంది. ఇది అవుతుంది non deposit taking public company. డబ్బులు మనం ప్రజలతో డబ్బులు డైరెక్ట్గా రావాలంటే బాండ్ మార్కెట్ డబ్బులు రైట్ చేసి లెండ్ చేయడం. 30,000 కోట్లు అప్పు తీసుకోవడానికి పెర్మిషన్ ఉంది. దీంట్లోని టాటా షేర్ చేస్తున్న 98% వాళ్ళు వస్తారు, మిగతా ఏమో మార్కెట్లో రీచ్ చేస్తారు. ఈ ఇష్యూ ఏమో మంచి వెయిటెడ్ ఇష్యూ, మార్కెట్లో 10,000 to 15,000 తీసుకెళ్ళిపోతుంది. సో ఇప్పుడేమో వీగోరి వస్తుందని చెప్పిన మంజారో ఏం చేశారంటే ఏంటంటే ఆ పెన్ ఇంజెక్షన్ అని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు ఫుల్ డోస్లోని. ఇండియా ఏమో పెద్ద ట్రబుల్గా ఉన్నది. అండ్ పెనిట్రేట్ అవ్వని మార్కెట్. దీంట్లో పెనిట్రేట్ చేయడానికి రెండు ఇద్దరు కుస్తీ చేస్తున్నారు. ఒక సైడ్లో నోవో నార్డిస్క్, ఇంకో సైడ్లో ఎలీ లిల్లీ. నోవో నార్డిస్క్ సైడ్ ఏమో మనం ఆల్రెడీ తెలుసు. ఇలాగే నాట్కో ఫార్మా దాంట్లో కూడా ఇంకో ఫారిన్ ఫార్మాట్ లాంచ్ చేస్తారు చాలా శీఘ్రంగా. సో నోవో నార్డిస్క్ వరకు పొజిషన్ యాక్చువల్లీ ఒక స్ట్రాంగ్గా ఉంటుంది. వాళ్ళ తనకు ప్రోడక్ట్ అమ్మడానికి రెడీగా ఉన్నారు. మంజారో ఏమో ఆల్రెడీ చూసారు, ఎవరు కొన్నారు కాపీ చేయడానికి చూసుకొని చూడాలి. ఇండియా ఏమో హైలీ అన్రిజర్వ్ మార్కెట్. ఇది పెద్ద డిఫరెన్స్ క్రియేట్ చేస్తుంది. ఇది స్పార్క్ క్రియేట్ చేస్తుంది మార్కెట్లోనే. ఇంటెల్ ఏమో ఇంకో రౌండ్ ఆఫ్ జాబ్ hiring announce చేశారు. ఇప్పుడు ఏమో 20-25% స్టాఫ్ ఏమో కట్ చేశారు. ఇది టర్న్ ఓవర్ ప్రాసెస్లో ఏవో జరుగుతుందని. 100 మంది ఉన్నారంటే 75% ఇంట్లో మనుషులు ఉంటారు, మిగతా అందరూ పంపించుతారు. జియో హాట్స్టార్ ఏం చెప్తున్నానంటే ఇప్పుడు వీళ్ళతో పార్ట్నర్షిప్ అనేది చాలా సూపర్గా వర్క్ చేసింది. 425 crores investment పైన లోన్కి వచ్చారు. హెరిటేజ్ తును వచ్చారు. కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి వచ్చి టెస్ట్ చేసి చూశారు. అన్నీ ఏమో థర్డ్ పార్టీ మెథడ్ చేయడం బ్రాండ్కి మంచిదని ఇంపాక్ట్ కూడా వచ్చింది. ఇది ఇంకా ఎక్స్పాండ్ చేసుకుని వెళ్తారు అని చెప్తున్నారు. ఇంకా రీజనల్ సబ్ రీజన్ అవుతుంది అని చెప్తున్నారు. ఇదేమో ఇప్పుడేమో ఇండియా ఎన్ఎఫ్ఎల్ తర్వాత సెకండ్ మోస్ట్ ప్రాఫిటబుల్ బ్రాండ్ అని.
చాలా సీరం కూడా మోస్ట్ ప్రాఫిటబుల్ బ్రాండ్ కింద కరెక్ట్గా మార్కెట్ చేశారు. అన్నీ కేవలం రెడీ రైట్సే కాదు, మనమేమో $500 million invest చేసాం ఒక సాఫ్ట్వేర్ అండ్ టెక్నాలజీలోని. రిలయన్స్ జియో స్టార్ట్ తర్వాత రెడీ చెప్తున్నాడు. సో ఓవరాల్ చూసారంటే మనకేమో ఇంటెల్ ఏమో మనుషుని తీసుకొని పంపించేస్తున్నాడు. కింద సార్ చూసారంటే మైక్రోసాఫ్ట్, దానికన్నా ముందు గూగుల్. ప్యాసింజర్ కాల్స్ ఏమో సేల్స్ డౌన్ ఉంది. ఓవరాల్ చూసారంటే ఇండియన్ ఎకానమీ కానీ గ్లోబల్ ఎకానమీ కానీ మొత్తంగా వీక్గానే ఉంది. ఇది ఒక 15 బేస్ పట్ దీంట్లో సాల్వ్ అవుతుంది. ఫండమెంటలీ డైరెక్షన్ ఆఫ్ ఎకానమీ మాత్రం మార్చాలి, కొంత స్ట్రాటజీని కూడా మార్చాలి. కానీ మనకి మార్కెట్ పెరుగుతుంది లిక్విడిటీ వల్ల. దీనివల్ల మనం కేర్ఫుల్గా ఉండాలి. ఆ రోజుకి ఏది కొనాలో అది కొనేసి బీయింగ్ వచ్చేసి ఫ్రెష్ తీసుకోవాలి. Thank you, నమస్కారం.